యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలలో. వేడి ముద్దు వద్దుకున్న లేత పొద్దులో ఆ సోయగాల స్వర్గసీమ రాసి ఇవ్వనా. కులుకులలకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. కులుకులలకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో. జవ్వనాలు గిల్లుకున్న వెన్నెలమ్మకి ఆ వెన్నెలమ్మ జాడ చెప్పవా. సిలిమగు మోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా, చిలినగు మోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా, వెన్నెల పొదలో మల్లెల గుడిలో విరహంతో సఖి రగలాల, సఖి నెరి చూపుల చల్లదనంతో జగములి ఊటేసేయగా. యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో. కన్న ప్రేమ లేని లేత కన్నె గువ్వకి నీకున్న ప్రేమ దోచిపెట్టవా. కన్నవారినే మరువజేయుచు అన్ని ముచ్చటలు తీర్చనా. కన్నవారినే మరువజేయుచు అన్ని ముచ్చటలు తీర్చనా. ఊసుల బడిలో ఊహల చెలికి ఊపిరిలేని ఆదరణే, సతి ఆదరణే పతికి మోక్షమని సర్వశాస్త్రములు చాటగా. యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము వేలనో. వేడి ముద్దు వద్దుకున్న లేత పొద్దులో ఆ సోయగాల స్వర్గసీమ రాసి ఇవ్వనా. కులుకులలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. కులుకులలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను.